ఆనాడు రెండేళ్ల కిందట ఏది పడితే అది, నోటికి ఏది పడితే అది మాట్లాడి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ మరి అడిగేటోడు లేక కనబడకుండా పోయింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు మూడు నెలలకు ఒక్కసారి కూడా కనబడాడు మీకు. మీకు ఇంత వానొచ్చి వరదొచ్చి మీకు ఇబ్బందులు అయితే కూడా కనీసం కనీసం కనబడనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఓట్లు వేసుకొని అవతల పడ్డోళ్ళను మనం ఊరికే ఉంటే వాళ్ళు మన మాట వినరు. వాళ్ళ కింద ఉండే అధికారులు ఉంటారు, కలెక్టర్లు ఉంటారు, వాళ్ళు పనిచేయాలి. వీళ్ళు చెప్తే వాళ్ళు చేస్తారు, మరి వీళ్ళు కనబడకుండా పోయినాక వాళ్ళు కూడా చేస్తలేరు. అంటే నాకు ఎంత బాధ అయిందంటే ఈ మొత్తం బ్యాక్ వాటర్ ఏదైతే అక్కడ నిజాం సాగర్ బ్యాక్ వాటర్ ఉన్నదో దాంతో మన నాగిరెడ్డి మండలంలో ఈ పోచారం కావచ్చు, మాల్తుమ్మెద కావచ్చు, గోల్లింగాల కావచ్చు, చీనూరు కావచ్చు, వాడి, నాగిరెడ్డిపేట్, బంజరా, లింగంపల్లి కలాన్, తాండూర్, వెంకంపల్లి, మాన్సాన్పల్లి, మాటూర్, పెద్ద ఆత్మకూర్, జలాల్పూర్, ఎర్రారం కావచ్చు, ఈ అన్ని గ్రామాలలో కూడా మరి వేల ఎకరాలు మునిగిపోయినాయి. ఘోరం ఏంటంటే అట్లా మునిగిపోయినాయి వెంటనే మళ్ళా పొతం చేసుకొని సరి చేసుకోవాలంటే అది అదనపు ఖర్చు అవుతుంది. కనీసం దానికోసం కూడా ఆలోచన చేయనటువంటి పరిస్థితి ఉన్నది. అంతకుముందు మరి పెట్టుకున్నాం, మనం ఆఫీసర్లను పెట్టుకున్నాం, ఐదైదు వేలకు ఒక్కొక్క ఆఫీసర్ ఉండి ఐదైదు వేల ఎకరాలకు వచ్చి రాసుకొని పోయాలి పోవాల్సింది ఉండే. కానీ కనీసం వాళ్ళు ఆ పని చేస్తలేరని చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ఈ జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మరి ఈ ప్రాబ్లంని, ఈ సమస్యను మీరు చాలా చిన్న సమస్య అనుకొని వదిలేస్తే మేమైతే వదిలిపెట్టేది లేదు. అవసరం అంటే వచ్చి మీ కలెక్టరేట్ ముంగటనే కూర్చుంటాం తప్పితే దీన్ని ఇడిచిపెట్టేది లేదు. ఎందుకంటే మునిగిపోయింది రైతుల రైతుల వల్ల కాదు, రైతుల తప్పు కాదు, మరి దేవుడి వల్ల జరిగింది, ప్రకృతి వల్ల జరిగింది. అట్లాంటప్పుడు ఆదుకోవాల్సింది ప్రభుత్వమే. కాబట్టి ఖచ్చితంగా ముందుకొచ్చి మరి ఎకరానికి ఈ రైతులు కోరుతున్నట్టుగా కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను ఈ అన్ని గ్రామాల రైతుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.